హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఎగ్తో కట్లెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. సో మనం ముందుగా ఈ విధంగా నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా తొక్కంతా తీసుకోవాలండి. తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మొత్తము ఈ 4 ఎగ్స్ని ఈ విధంగా మొత్తం తురిమేసుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మొత్తంగా తురుముకోవాలండి. కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా తురిమేసుకోవాలండి. సో చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా తురుముకోవాలండి. తర్వాత మనం కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలండి. సో మీరు మొక్కజొన్న పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ శనగపిండి యాడ్ చేశానండి. తర్వాత కొంచెం ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం లైట్గా కారం వేసుకోవాలండి. సో కొంచెం కారం ఎక్కువ అయింది. తర్వాత ఈ విధంగా వేసుకొని కలిపేసుకోవాలండి కొంచెం మొత్తంగాను. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే సరిగ్గా రావండి కట్లెట్స్. సో ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టుగా. సో మనం ముందుగా ఈ విధంగా చిన్న ఉండలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. సో మనం ఈ విధంగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కొంచెం హీట్ అయ్యాక ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం కట్లెట్ వేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. సో ఈ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు. సో ఈ విధంగా డిప్ చేసుకుంటూ అంటే తిప్పుకుంటూ ఉండాలండి. సో మాడిపోకుండా చూసుకోవాలండి. సో చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టుగా. సో మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదా. సో ఈ విధంగా అన్ని వేయించేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. సో మనం అన్ని విధంగా ఈ విధంగా కట్లెట్స్ అన్ని రెడీ చేసుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టుగా మనకి ఎగ్ కట్లెట్స్ రెడీ అయిపోయాయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So thank you for watching. Bye.